Welcome back to ముంజకాయ బండి. మీకేమైనా గొడవలు వస్తే ముంజకాయలా ముదిరిపోతుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మీ సంసారంలో గొడవలు వస్తే ముంజకాయలా ముదిరిపోతుంది. అలా ముదిరిపోవద్దంటే మా షోకి రండి. అలా ముదిరిపోయిన జంటని మన షోలో కలుపుతున్నాం.
మేడం మీ చీర బాగుంది. మేడం అంత మంచిగా ఉన్నాను కానీ ఈ టైటిల్ ఏంది ముంజకాయ అని పెట్టిల్లు, అంత మంచిగా లేదు, ఎట్లనో కొడతాంది.
ఆ మాట డైరెక్ట్ విన్నాడు అనుకో, రేపటి నుంచి నీ జీవితం ముంజకాయ లాంటిది అవుతుంది.
ముంజకాయ టైటిల్.
అట్లా రా దానికి. సరే కానీ షో మొదలు పెడదాం.
మన జీవితంలో బాధలు చెప్పడానికి మన ముందుకు వస్తున్నారు పద్మ గారు. పద్మ గారు రండి, కమెంట్ స్టేజ్.
నమస్కారం మేడం.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది దిప్ప తల.
నమస్కారం కానీ నీకు వచ్చిన బాధ ఏందో చెప్పు.
ఏం చెప్పమంటారు మేడం, మన ఆడోళ్ళ జీవితాలు అంతా గింతే.
ఏ అరవకు పిచ్చోన్లా.
ఏందమ్మా ఏం మాట్లాడతాను, నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తాను?
గంత మాట అన్నారేంది మేడం, మీరు ఆడోళ్ళు కాదు, మీకు చెప్పొద్దా?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావు.
మేము ఆడవాళ్ళం ఎక్కడ నీలాగా ఇంకా నా జీవితం ముంజకాయలాగా కాలే.
ఎందుకు కాదు, షో ఇట్లనే కంటిన్యూ చేస్తే ఏదో ఒక రోజు మీ జీవితం కూడా ముంజకాయ లాగా అవుతుంది.
నీ పొల్లకు నా విషయమేందో చెప్పు ఫస్ట్.
ఏం చెప్పాలి మేడం, వంట ఏమంటే ఎత్తలేడు, కనీసం నేను రీల్ చేసేటప్పుడైనా వంట ఎత్తలేడు వాడు.
ఏం మాట్లాడతారు నువ్వు? You respect and take respect. I respect respect.
ఇది పద్ధతేనా మేడం? చేసుకుని నేను ఏం సుఖపడ్డా?
ఓ నీ రీల్స్ పాడగాను. ఆ రీల్స్ ఆపి నువ్వు వంట చేస్తే ఈ ముంజకాయ షోకి రాకపోతేగా నీ ముంజకాయ ముఖం దానా.
ఏం మాట్లాడతారు మేడం, నేను మంచిదాన్ని కానీ అతి మంచిదాన్ని కాదు.
ఏంటంటే అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
ఇక నాకు ఇట్లా కోపం వచ్చింది అనుకో, కథ వేరుంటది మేడం. తొక్కుకు మామిడికాయ వక్కలు చేసినట్టు చేస్తా నిన్ను.
మేడం దీంతో పెట్టుకోకు, జాగ్రత్త. ఏం జరుగుతున్నదని.
మీ వారేం చేస్తారు?
ఏం చేస్తాడు మేడం, ఆఫీస్కి పోయి వస్తాడు, కనీసం ఒక రీల్ కూడా చెయ్యడు నాతోని.
ఏందే ఇది ఎప్పటికి ఊకే రీల్స్ రీల్స్ అంటుంది.
మేడం మీరే నా జీవితాన్ని ఎట్లయినా కాపాడాలి madam. Madam please madam, please madam, please madam, madam madam please madam, madam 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 please madam.
నీ ఏడిపోయిందో కన్నా చీర తినిపోయేటట్టున్నది, కొత్త చీర అసలు జరుగు జరుగు.
మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
మేడం ప్లీజ్ మేడం, కావాలంటే మీకు కొత్త చీర కొనుక్తా మేడం, మమ్మల్ని అయితే కలపండి మేడం, ప్లీజ్ మేడం.
నువ్వేం చేస్తానా మరి లేపచ్చి ఏమన్నా ఉదార్చు ఫస్ట్.
సరే అమ్మ, ఎట్లా?
మేడం దాని దుప్పు నా అయితే నేను పోతాను.
అమ్మాయి సైలెన్స్ ఉన్నది.
మేడం
ఏ ఇలా భర్త పడుతుంది రమ్మనయ్యా ఎవరు?
మేడం ప్లీజ్ మేడం, నన్ను ఒక్క రీల్ కూడా తీస్తలేడు మేడం, నన్ను కూడా తీయనిస్తలేడు మేడం. వన్ విలువకండి, నన్నేమాడు మేడం, మిమ్మల్ని అంటాడు మేడం.
ఏ రండి, ఇలా భర్త లేదా తొందర రండి. నన్ను ముంజకాయ చేసేలా ఉన్నది.
పిలిచిలా మేడం నన్ను?
పిలవకపోతే మీ ఆవిడ మొత్తం పిచ్చి పట్టి నాకు తిరిగేస్తాను.
మరి ఎందుకు వచ్చింది అనుకుంటాను ముంజకాయల బండికి?
నువ్వు మంచిగుంటే మా షోకి ఎందుకు వస్తుందయ్యా? అయినా నువ్వు ఆఫీస్ పని చేస్తానమాటగా, మళ్ళీ గిండేసింది.
అది రీల్స్ తీ తీ తీయమని రోడ్డు మీద పిచ్చో లెక్క రీల్స్ తీసుకుంటేనే వస్తానా.
అమ్మో దీన్ని రియల్గా పిచ్చి ఉన్నట్టున్నదిగా, తప్పించుకోవాలి ఎట్లా ఏం చేసి.
ఈ షో అయిపోయే లోపు నీతోటి కూడా ఎన్నిసార్లు రీల్స్ చేపిస్తా చూడు, నిన్ను కూడా పిచ్చి చేసే పోతుంది షో నుంచి.
ఏ అమ్మ అక్కడ కూర్చోపో.
మమ్మీ నాకు టిఫిన్ బాక్స్ పెట్టలే,
అరే నువ్వెందుకు వచ్చినావు? ఇది షోనే. అటుపో అటుపో. డాడీ పెట్టలేదా?
అందుకే నీ దగ్గరికి వచ్చిన. సరే నీ సంగతి చెప్పాలా? సరే నేను పోతానా.
పోయేవో.
మేడం
తల్లి నువ్వెక్కడ పిచ్చిదాన్ని దొరికినవే నాకు. దాన్న నీ ముంజకాయకు దండం.
నన్ను అవమానిస్తావా? నీ సంగతి చెప్తావు.
మేడం షో ఆపండి, ఇక్కడ నుంచి క్లోజ్ చేయండి. ఇప్పటి నుంచి
ఎందుక ఎందుక ఎందుకు
అది భయంకరంగా ఏంది, మిమ్మల్ని ఎన్ని షోలు చేపిస్తుందో ఏమో, రీల్స్ ఘోరంగా చేయించేటట్టున్నది. వెళ్ళిపోండి.
నేనెందుకు పోతా, నువ్వేవో.
నేను కాదే రోడ్ల కాడికి పోయే చేసుకుంటాను రీల్స్, నువ్వు కూడా వస్తావు చూడు నాతోటి. ఓ ఆగే ఆగే, నీ వెనక నేను వస్తా, రీల్స్ తీస్తానా? తీస్తావు, నేను తీస్తా.
A few moments later.
ఏ అమ్మ షో ఆపండి ఇక్కడ. ఎవరు ఇక్కడ? షో ఆపండి ఇక్కడ. ఏ మేడం షో ఆపండి ఇక్కడ. షో ఆపండి ఇక్కడ.
ఎందుకు సార్?
కాదు, ఇంతకుముందు ఒక ఆమెను అవమానించి పంపించినట్టు ఆమె కంప్లైంట్ ఇచ్చింది, మీ మీద కేసు నమోదైంది. నడు
కేసా? నిజంగా నా జీవితం రీల్ చేసిందిగా
నడు నడు లేక నడు. మీరు స్టేషన్ నడవండి, నడవండి.
సార్. ఒక్కసారి రిక్వెస్ట్ చేసి వదిలేయండి సార్, అదే రీల్స్ పిచ్చి సార్.
నీకు ఇప్పుడు అట్లా అర్థమైందా? ఒకసారి నేను మా భార్య ఇద్దరు కలిసి మా ఇద్దరిని విడదీసినావు కదా, ముంజకాయ పేరు చెప్పి మర్చిపోయినావా? అన్ని గుర్తున్నాయి. నడు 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 నడు.
ఓ అమ్మో అమ్మో.